ఎప్పుడు నా గోల్డ్ జ్యువలరీgoldjewellery కాకుండా ఈసారి వచ్చేసరికి మా అత్తమ్మ గోల్డ్ జ్యువలరీgoldjewellery చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది చూడండి మా అత్తమ్మది ఎలాగుందో. ఇది వచ్చేసరికి అండి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ దండి. అక్కడక్కడ కొంచెం డ్యామేజ్ కూడా వచ్చింది. ఇది మా హస్బెండ్ చిన్నప్పుడు తీసుకుందంట. అప్పట్లో ఇది వచ్చేసరికి ఇరవై వేల రూపాయలు పడింది మా అత్తమ్మకి. చూడడానికి ఇది రోల్డ్ గోల్డ్ లాగా కూడా ఉంది కదండి. అంటే అప్పట్లో ఎనామిల్ అవన్నీ లేకుండా అప్పట్లో డిజైన్స్ ఇవి. చూడండి ఎలాగుందో. అప్పట్లో చైన్స్ కూడా చాలా తక్కువ, అంతా కుంకీస్ పెట్టేశారు వెనకంతా కూడా. చూడడానికి బాగుంది కానీ లుక్ అయితే బాగుంది. ఇది చూడండి అప్పట్లో ఇది వచ్చేసరికి మా అత్తమ్మకి ఇరవై వేల రూపాయలు పడిందంట. ఇది టోటల్గా అండి రెండు ముక్కాలు సవర. మామూలుగా మా సైడు సవర అంటే ఎయిట్ గ్రామ్స్ అలా చెప్తారు. టోటల్గా అయితే వచ్చేసరికి ట్వంటీ టూ గ్రామ్స్ అయితే ఉంటుంది. అదే అండి ఇప్పుడు కొనాలంటే కనీసం త్రీ ల్యాక్స్ ఈజీగా అవుతుంది. అందుకేనండి అప్పట్లో పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదండి, గోల్డ్ మీదే లేకపోతే ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేయమంటారు. అటు ఇటు ఖర్చు చేసుకోకుండా. బంగారం వాల్యూ అయితే చాలా అంటే చాలా పెరిగింది కదండి.